కోల్పోతాడు. ఎవడు మత్తుకు అలవాటు పడతాడో వాడు వికాసాన్ని కోల్పోతాడు. అలా మనిషి వికాసాన్ని దెబ్బతీసినప్పుడే దయ్యాల నిలయంగా వాడిని వాడు మార్చగలడు. వన్స్ వాడు దయ్యాల నిలయంగా మారాడు అంటే వాడిని ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. ఎన్ని చూస్తున్నామండి. కుక్కను పాడు చేశాడు ఒకడు, చూశారు కూడా, మీకు గతంలో కూడా చూపించాను నేను. కుక్కని రేప్ చేశాడు ఒకడు, ఒక ఆవుదూడను రేప్ చేశాడు ఒకడు. అంటే వాడికి ఎవరండి ఇలా నేర్పించింది? దేవుడు ఏమైనా నేర్పించాడు ఇలాంటివి? ఆవుదూడ అవయవాలు మనిషి అవయవాలకి ఏమైనా సంబంధం ఉందా? లేదండి. కుక్క అవయవాలకి మనిషి అవయవాలకి ఏమైనా పొత్తు కుదురుతుందా? కుదరదండి. అంటే దేని పని నిమిత్తము దానిని దేవుడు తయారు చేశాడు. కానీ మనిషి దాన్ని ఎలా వాడుతున్నాడు? దయ్యపాలోచనల మేరకు వాడుతున్నాడు. అంటే ఒక అవయవాన్ని ఎలా నికృష్టమైన మార్గంలో తీసుకుని వెళ్ళి వాడాలి అనేది ఎవరండి నేర్పిస్తున్నారు మనిషికి? ఎవరు నేర్పిస్తున్నారు మనిషికి? అపవాది కదా? అపవాదేనండి. వాడి దురాలోచనలు మనిషి తలలోనికి ఎక్కిస్తున్నాడు. కనుక మనిషి అవును కదా, ఇలా వాడేద్దాం, ఇలా వాడేద్దాం, ఏమైంది ఇలా వాడేద్దాం, ఏమైంది ఇలా వాడేద్దాం. ఘోర.